Pendurthi నియోజకవర్గం వేపగుంట పినగాడి రోడ్డు విస్తరణలో భాగంగా భూములు కోల్పోయిన బాధితులకు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, విశాఖ నగర మేయర్ పిలా శ్రీను చేతుల మీదుగా సుజాత నగర్లో ఉన్న తన క్యాంపు కార్యాలయంలో చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పలుమార్లు శంకుస్థాపనలు చేసి రోడ్డు విస్తరణ పనులు చేపట్టకపోవడంతో వాహనదారులతో పాటు స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని గుర్తు చేశారు. రోడ్లు అస్తవ్యస్తంగా ఉండటంతో పలు ప్రమాదాలు చోటు చేసుకున్నాయని, అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రోడ్డు విస్తరణ పనులు చేపట్టామని తెలియజేశారు. ఈ రోడ్డు విస్తరణ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. రానున్న రోజుల్లో పినగాడి నుండి మాడుగుల వరకు రోడ్డు విస్తరణ జరుగుతుందని స్పష్టం చేశారు.
Okay sir. Okay sir.
కూటమి నాయకత్వం అంతా కూడా ప్రెస్టేజీగా తీసుకుని వేపగుంట టు పినగాడి రోడ్డు అనేక అర్జీస్ వచ్చినప్పటికీ కూడా ఆర్అండ్బి రోడ్డు మేము వేయటానికి వీలు కాదని విఎంఆర్డిఏ అన్నప్పుడు ఆర్అండ్బి మినిస్టర్తో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెస్తేనే టేకప్ చేస్తామంటే అక్కడి నుంచి నో అబ్జెక్షన్ తేవటంతో మొదలయ్యి ఒక పార్టు విఎంఆర్డిఏ, ఒక పార్టు జీవీఎంసీ చేసే విధంగా ప్లాన్ చేసి దగ్గర దగ్గర 30 కోట్ల దగ్గర అనుకుంటాను ఎగ్జాక్ట్గా. ఈ రెండు డిపార్ట్మెంట్ల ద్వారా మొదలుపెట్టిన రోడ్డు చాలా ప్రజలకు ఉపయోగకరమైన రోడ్డు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 5 సంవత్సరాలు ఆ రోడ్డుని చేయకపోవటం అనేది చాలా బాధాకరం అనిపించి సంవత్సరం పాటు మేమందరం కూడా ట్రై చేసి మా కార్పొరేటర్లు కానీ, మా మేయర్ గారు కానీ, నేను కానీ ఆ రోడ్డు శాంక్షన్ తెచ్చుకున్న శుభ సందర్భంలో ఆ ఏరియాలో ఏదైతే ఈ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ 37 మందికి ఈరోజు ఇవ్వబోతా ఉన్నాం. దగ్గర దగ్గర 33,44,905 రూపాయలు స్ట్రక్చరల్ కాంపన్సేషన్ వస్తూ ఉంది. కొంతమందికి టీడీఆర్ కూడా వస్తుంది. అది పండగ తర్వాత ఎంఆర్ఓ గారు లిస్టులు ఫైనలైజ్ చేస్తూ ఉన్నారు. ఈ స్ట్రక్చరల్ కాంపన్సేషన్లో కూడా ఎవరైనా ఒకరిద్దరు నలుగురు ఏదన్నా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కంగారు పడక్కర్లా. ఎంఆర్ఓ గారిని మళ్ళీ రీచెక్ చేయించి ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళకి వెళ్తుంది. అలాగే టీడీఆర్ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మాటిస్తా ఉన్నాం. మరి మాస్టర్ ప్లాన్ రోడ్లో ఎయిర్పోర్టు జూన్ ప్రారంభమయ్యేసరికి మే నెల కల్లా 7 రోడ్లు మార్క్ చేస్తే దాంట్లో 3 రోడ్లు మన పెందుర్తికి సంబంధించినవి ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం
ఎయిర్పోర్ట్కి ముందస్తు విధానాన్ని ఇచ్చేసి దాంట్లో భాగంగా పెందుర్తిలో ఏవైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారో ఆ రోడ్లన్నీ కూడా లింక్ హైవేకి ఇవ్వాలని ప్రధానంగా అందులో మా అన్నగారు ఎమ్మెల్యేకు ముందే ఆ రోడ్డు పూర్తి చేస్తామని మాట ఇవ్వడం, దాంట్లో భాగంగా ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే ఇల్లులు పోతున్నాయో వాళ్ళందరికీ కూడా కార్పొరేషన్ కానీ మన ఉడా నుంచి కానీ వాళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ వాళ్ళకి డబ్బుల రూపంగా కానీ లేకపోతే టీడీఆర్ రూపంగా కానీ పూర్తిగా ప్రజాపాలనలో ఒక విధానంగా తీసుకునే భాగంగా ఈవేళ ఎవరైతే బిల్డింగులు మనం తీస్తున్నామో దాంట్లో భాగంగా మా కమిషనర్ గారు కానీ, జోనల్ కమిషనర్ కానీ, మా ఏసీపీ గారు కానీ ప్రధానంగా కూడా ఎక్కడ తప్పు జరగకుండా దాన్ని అన్ని విధాలుగా నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యే గారు ప్రతి ఎవరు కూడా దీన్ని డిస్కస్ చేస్తున్నారు. మేము కాకుండా ఆయన పర్సనల్గా ఇంటి రోడ్డు ఎలా తీసుకుంటారో ఆ విధానాన్ని మెయిన్ రోడ్ని తీసుకొని ఇది గత ప్రభుత్వాలు డబ్బాలు కొట్టుకున్న ప్రభుత్వాలకి బుద్ధి చెప్పే విధంగా ఈవేళ వాళ్ళందరికీ ఇచ్చి పండుగ నుంచి అయిపోయిన వర్క్ కూడా స్టార్ట్ చేసే బాధ్యతతో ఈవేళ తీసుకున్నాం. ఎందుకంటే గతంలో ఇదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో రోడ్డు వేసేస్తామని చాలాసార్లు చెప్పారు, కానీ మేము చెప్పలేదు. ఈవేళ ఎవరైతే ఉన్నారో అక్కడ బిల్డింగులు నిర్మించి వాళ్ళందరికీ కూడా కార్పొరేషన్ నుంచి వడా నుంచి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి మేము ముందుకెళ్ళే భాగంగా ఇవాళ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇవాళ తీసుకునే విధానం, అలాగే మా కార్పొరేటర్స్ సహకారంతో ఈ విధానాన్ని ప్రజలు కూడా అంగీకరించి ఇవాళ ముందుకొచ్చి ఈవేళ రోడ్డుకి విస్తరణకి సహకరించినందుకు అందరికీ నమస్కారం.